ఓం విశ్వరూపాయ నమః శివాయ. మనం ఈరోజు ఇంకొక కొత్త ఆలయం గురించి తెలుసుకోబోతున్నాం. ఆ ఆలయమే ఆదిశంకరాచార్యులకి అక్షరాభ్యాసం చేసిన ఆలయం. ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయం యొక్క విశేషాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. అద్వైత వేదాంత సృష్టికర్త అయిన జగద్గురువు ఆదిశంకరాచార్యులకు చిన్నతనంలోనే తండ్రి మరణించారు. అందువలన అతనికి చిన్నతనంలో అక్షరాభ్యాసం జరగలేదంట. కొన్నాళ్లకు శంకరాచార్యుల తల్లి ఈ ఆలయానికి తీసుకువచ్చి అమ్మవారి సమక్షం అక్షరాభ్యాసం చేయించిందని చెప్తారు. అలా వందల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ అవనంకోడ్ సరస్వతీదేవి ఆలయం కేరళలోని కొచ్చి విమానాశ్రయానికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ అక్షరాభ్యాసాన్ని చేయించుకునే వారికి చదువుతో పాటు వాక్కును అందించే శక్తి స్వరూపిణిగా సరస్వతీదేవి పూజలు అందుకుంటుంది. ఈ ఆలయంలో అమ్మవారితో పాటు జ్ఞానాన్ని ప్రసాదించే దక్షిణామూర్తి, ఆటంకాలను తొలగించి విజయాలను అందించే వినాయకుడిని దర్శించుకోవచ్చు. ఒకప్పుడు ఈ ఊరి వాళ్ళు గడ్డి కోసేందుకు వెళ్ళినప్పుడు ఓ రాయికి కొడవలి తగిలి నెత్తురొచ్చిందట. సరిగ్గా అప్పుడే పరశురాముడు అక్కడికి వచ్చి ఈ శిలలో సరస్వతీదేవి ఉందని గ్రహించి ఆ శిలనే ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించాడని కథ. ఇలా పరశురాముడు నిర్మించిన నూట ఎనిమిది దుర్గాలయాలలో ఆవనంకోడ్ సరస్వతీదేవి సన్నిధానం ఒకటి. అక్షరాభ్యాసం రెండు రకాలు. ఈ ఆలయంలో విద్యారంభం, విద్యావాగీశ్వరి పేరుతో రెండు రకాల అక్షరాభ్యాసాలను చేస్తారు. చదువును మొదలుపెట్టే పిల్లలకు విద్యారంభాన్ని నిర్వహిస్తే, ఉన్నత విద్యను అభ్యసించాలనుకునేవారు దివ్య వాగీశ్వరి పూజలు చేయించుకుంటారు. ఒక్క విజయదశమి, గ్రంథ పూజగా పిలిచే ప్రత్యేక పర్వదినాలలో తప్ప ఏడాది మొత్తం ఉదయం పూట అక్షరాభ్యాసాలు చేయించుకోవచ్చు. ఇక్కడ ఆ ప్రక్రియ కూడా కాస్త ప్రత్యేకంగానే ఉంటుంది. ఆలయంలో ప్రధాన అర్చకుడు అమ్మవారిని పూజించిన బియ్యాన్ని తీసుకువచ్చి అందులో ఓం శ్రీ హరి శ్రీ గణపతయే నమః అని పిల్లల చేత రాయిస్తాడు. ఆ తర్వాత అదే నామాన్ని వాళ్ళ నాలుకలపైన రాస్తాడు. ఆ ప్రత్యేక ప్రక్రియ పూర్తయ్యాక బియ్యాన్ని పిల్లలకే ఇచ్చి అమ్మవారికి అభిషేకించిన నెయ్యిని ప్రసాదంగా ఇస్తారు. అక్షరాభ్యాసం చేయించాలనుకునేవారు నావ్, మణి, నరయంగా పిలిచే నాలుక, గంట, కలం ఆకారాలను దేవికి కానుకగా సమర్పించడం కనిపిస్తుంది. దానివల్ల పిల్లలలో వాక్కు, వినికిడి శక్తి పెరిగి విద్య వస్తుందని భక్తుల నమ్మకం. ఇక విద్యా వాగీశ్వరి పేరుతో నిర్వహించే పూజను చేయించుకునేందుకు పండితులు, రీసెర్చ్ స్కాలర్లు, పెద్ద పెద్ద అధికారులు, ఉన్నత విద్య కోసం పోటీ పరీక్షలకు రాసేవారు ఆసక్తి చూపిస్తారు. ఈ పూజ వల్ల జ్ఞాన సముపార్జనతో పాటు చదువులలో ఏకాగ్రత కుదురుతుందని, ఉద్యోగాలలో పదోన్నతి లభిస్తుందని అంటారు. ఈ ఆలయానికి వచ్చే భక్తులు ఈ ప్రాంగణంలో ఇసుకలోనూ అక్షరాలను రాయడం చూడవచ్చు. ఆవనంకోడ్ సరస్వతీ దేవి ఆలయం అంతర్జాతీయ విమానాశ్రయానికి దగ్గరగా ఉంటుంది. ఉన్నత విద్య లేదా ఉద్యోగాల నిమిత్తం విదేశాలకు వెళ్ళేవారు ముందుగా అమ్మవారి సమక్షంలో పాస్పోర్టులను ఉంచి పూజ చేయించుకుంటే ప్రయాణం ఏ ఆటంకం లేకుండా సాగటంతో పాటు విజయాలు సొంతమవుతాయని ప్రగాఢమైన నమ్మకం ఉంది. విమానం ఎక్కే ముందు ఇక్కడకు వచ్చి అమ్మవారిని దర్శించుకుని పాస్పోర్ట్లకు పూజలు చేయిస్తారు. అందుకే ఈ సన్నిధానాన్ని పాస్పోర్ట్ ఆలయం అనే పేరు ఉంది. అదేవిధంగా కళాకారులు, రచయితలు సైతం తమ పుస్తకాలను, సంగీత వాయిద్యాలను అమ్మవారి సమక్షంలో ఉంచి పూజలు చేయిస్తూనే ఉంటారు. ఇక స్వయంభువుగా సాక్షాత్కరించిన అమ్మవారు ఈ ఆలయంలో పడమర వైపు దర్శనమిస్తుంది. అమ్మవారితో పాటు దక్షిణామూర్తిని, వినాయకుడిని దర్శించుకోవచ్చు. సరస్వతీ దేవికి రోజువారీ చేసే పూజలతో పాటు ఏడాదికి ఒకసారి మార్చి నెలలో పూరం పేరుతో పది రోజుల పాటు అంగరంగ వైభవ ఉత్సవాలను జరిపిస్తారు.